Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో వినాయక చవితి స్పెషల్ ఉండ్రాళ్ళ పాయసం. ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా చేయరాని వారు కూడా సింపుల్గా ఈజీగా చేసుకునేలాగా చూపిస్తాను. ఇందులో పాలు వేసినప్పుడు విరగకుండా, అలాగే మనకి ఉండ్రాళ్ళు పిండి పిండి లేకుండా విరగకుండా పర్ఫెక్ట్గా వచ్చేలాగా నేను చెప్పిన టిప్స్తో మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా పర్ఫెక్ట్గా ఈ ఉండ్రాళ్ళ పాయసం అయితే వస్తుంది. ఇప్పుడు పాయసం కోసం నేనైతే ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకొని 30 మినిట్స్ టైం ఉంటే ఒక 1 అవరు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా చుంచితే, ఇలా చునిగితే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల తురుముకున్న బెల్లం వేసుకోవాలి. తర్వాత ఇందులోనే 1 కప్పు వాటర్ వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును 1 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇంకొక 1 టేబుల్ స్పూన్ మనం పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే పచ్చి కొబ్బరి ముక్కలను చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ కొబ్బరి ముక్కలు శనగపప్పు తగిలేటప్పుడు మనకి ఉండ్రాళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు బెల్లం కరిగేంత వరకు మనం ఈ శనగపప్పును ఉడికించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనకి ఇది చక్కగా నానిపోయింది శనగపప్పు కాబట్టి ఒక బెల్లం కరిగేదాకా మనమైతే ఇలా కలుపుతూ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఏ కప్పుతో అయితే మనం వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు బియ్యం పిండి కూడా వేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. వాటరు పిండి కలిసేలాగా ఇలా ముద్దలాగా అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. గ్యాస్ సిమ్లోనే పెట్టి మిక్స్ చేసుకోండి, అప్పుడు మనకి అడగంటకుండా ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. నేనైతే పొడి బియ్యం పిండినే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే తడి బియ్యం పిండి కూడా తీసుకోవచ్చు. మీకేమన్నా వాటర్ తక్కువ అనిపిస్తే వాటర్ని హీట్ చేసుకొని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. 1 కప్పుకి 1 కప్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. వాటర్ ఏం పట్టవు, అలాగే పిండి కూడా మనకేం పట్టదు, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పిండిని ఆయిల్ అయినా సరే కొంచెం వాటర్ అయినా అప్లై చేసుకొని పిండిని మంచిగా ఇలా చపాతీ పిండి లాగానైతే మంచిగా కలుపుకోవాలి. అప్పుడే ఉండ్రాళ్ళు మనకి మంచిగా వస్తాయి. లోపల పిండి పిండి ఉండకుండా అలాగే మనకి పగలకుండా మంచిగా వస్తాయి. ఇప్పుడు కొంచెం పూరి పిండి అంత సైజు పిండి ముద్దని తీసుకొని ఇలా గట్టిగా రోల్ చేసుకొని మనమైతే ఇలా ఉండ్రాళ్ళనైతే ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా చేసుకొని ఇంకొక కొంచెం పిండినైతే ఒక బౌల్లో వేసుకొని ఇందులో హాఫ్ కప్పు మందం వాటర్ వేసుకొని ఈ పిండి ముద్దను ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఉండలు అనేటివి ఉండకూడదు. ఇలా పిండి మొత్తం వాటర్లో కలిసేలాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని ఇందులో మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకుంటున్నామో అదే కప్పుతో కొలతలు అనేటివి అయితే తీసుకోవాలి. నేను 3 కప్పుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకొని వాటర్ కొంచెం మనకి మసిలిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఉండ్రాలన్నింటినీ ఈ వాటర్లో వేసుకొని మనమైతే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉండ్రాలన్నీ వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోండి. ఎందుకంటే ఇవి ప్యాన్కి అతుక్కొని గంజుకు అతుక్కునే ఛాన్స్ ఉంటుంది. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఇంకొక 1 టేబుల్ స్పూన్ శనగపప్పును పక్కన పెట్టుకున్నాం కదా, ఆ శనగపప్పును వేసుకోవాలి. అదేవిధంగా మిగిలిపోయిన ఈ కొబ్బరి ముక్కలను కూడా కొన్నింటిని వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకి ఉండ్రాలు అనేటివి లోపల పిండి పిండి లేకుండా చక్కగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా కలిపితే కూడా మనకి ఉండ్రాలు అనేటివి ఎక్కడ విడిపోకుండా విరగకుండా చక్కగా ఉంటాయండి ఇలా నేను చెప్పినట్టు చేస్తే. ఇప్పుడు కొంచెం ఇలా 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులో 1 కప్పు బెల్లం తీసుకుంటున్నాను. 3 కప్పుల వాటర్కి 1 కప్పు బెల్లం, 1 కప్పు పిండి తీసుకున్నాం కదా. 1 కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్వీట్నెస్ ఎక్కువ తినాలనుకునేవారు ఇంకొక 2 టేబుల్ స్పూన్ వేసుకుంటే వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో నేను ఒక 2 యాలకులను దంచి వేసుకుంటున్నాను. ఇలా యాలకుల పొడి కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనకి పప్పు ఉడికిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చుంచితే చూడండి మనకి చక్కగా ఇలా ఉడికిపోయి ఉంటుంది పప్పు. ఇలా ఉడికినప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్ద ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా స్పూన్తో మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పాయసంలో అయితే వేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే మనకి పాయసం అయితే చిక్కబడుతుంది. ఇలా కలుపుతూనే ఉండలు లేకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. కలపడం ఆపేస్తే మనకి ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది, అందుకనే కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మనకి పాయసం చిక్కబడే అంతలోపు నేనైతే డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఒక కడాయి పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల గీ వేసుకొని ఇందులో కిస్మిస్లు, జీడిపప్పు, బాదం పలుకులు వేసుకొని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే నెయ్యి ఎక్కువనే యాడ్ చేసుకున్నాను. ఈ నెయ్యిని నేనైతే పాయసంలో యాడ్ చేసుకుంటాను, అందుకనే ఇందులోనే నెయ్యి ఎక్కువ యాడ్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత నెయ్యిని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చూడండి మనకి పాయసం అయితే మంచిగా దగ్గరికి చిక్కబడుతుంది కదా. ఇలా చిక్కబడేదాకా పాయసాన్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇంకొక 1 టేబుల్ స్పూన్ పక్కన పెట్టుకుంటున్నాను, అవి లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకో స్టవ్ ఆఫ్ చేస్తే మనకి ఉండ్రాళ్ళ పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే మిగిలిపోయిన నెయ్యినైతే నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫ్రెష్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే గీ యాడ్ చేయడం వల్ల స్మెల్, ఫ్లేవరు చాలా అంటే చాలా బాగుంటుంది.
మీరు కావాలంటే ఫస్ట్లో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాయసాన్ని మనం పక్కకి దించుకొని చల్లారబెట్టుకోవాలి. ఈ ఉండ్రాళ్ళ పాయసం మనకి గోరువెచ్చగా ఉన్నప్పుడే పాలను ఇందులో వేసుకుంటే మనకి పాలు అనేటివి విరగకుండా ఉంటాయి. వేడి మీద ఉన్నప్పుడు వేస్తే మనకి విరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం కూల్ అయిన తర్వాతనే గోరువెచ్చగా ఉండంగానే కాగబెట్టుకొని చల్లార్చుకున్న మిల్క్ను ఇందులో వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకి వినాయకునికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల పాయసం అయితే రెడీ అయిపోతుంది. మీరు లూజ్ కావాలంటే మిల్క్ ఎక్కువ వేసుకోండి, చిక్కగా కావాలనుకుంటే హాఫ్ కప్పు మిల్క్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే హాఫ్ కప్పు మిల్క్ అయితే వేసుకున్నాను. చూడండి, మనకి ఈ ఉండ్రాలు ఎక్కడ విరగకుండా పాయసం చిక్కగా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఈ వినాయక చవితికి ఇలా ట్రై చేసి వినాయకునికి నైవేద్యంగా పెట్టండి.
వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.